Hello అందరికీ నమస్తే. ముందుగా సుమనా షైని ఛానల్ కు స్వాగతం.
ఈ
ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి పుణ్యక్షేత్రాన్ని అయితే దర్శించుకుంటున్నాము.
మనం
అందరం కూడా ఏ పని స్టార్ట్ చేయాలన్నా ముందుగా వినాయకుని దర్శనం అయితే తీసుకుంటాం కదా. అలాంటిది ఇక్కడ స్వయంభుగా వెలిసిన శ్రీ సిద్ధి వినాయకుని దేవస్థానంకైతే మనం ఈ రోజైతే వచ్చేసాము.
ఇలా స్వయం
స్వయంభుగా వెలిసిన శ్రీ సిద్ధి వినాయకుని దేవస్థానం సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండల్ rejinthal అనే గ్రామంలో ఉంది.
ఈ temple
వచ్చేసి హైదరాబాద్ కి వన్ ట్వంటీ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది.
the
Zaheerabad Bidar కి వెళ్లే దారిలో అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ temple ని దర్శించుకునే వెళతారు.
రు
చూస్తున్నారు కదా, ఇదంతా కూడా temple బయట వ్యూ అండి. temple అయితే నిజంగా చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఈ
దేవస్థానం యొక్క స్పెషల్ ఏంటంటే రెండు వందల పద్దెనిమిది సంవత్సరాల క్రితం స్వయంభుగా లంబోదరుడైతే వెలిశాడు. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, అది వచ్చేసి కళ్యాణ మండపం అండి. చాలా విశాలంగా ఉంటుంది. చాలా పెళ్లిళ్ళే ఇక్కడ జరుగుతాయి.
ఈ
temple యొక్క ప్రత్యేకత తెలుసుకొని ఓన్లీ తెలంగాణ నుండే కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక నుండి కూడా చాలా మంది భక్తులైతే ఈ స్వామి వారిని అయితే దర్శించుకుంటారు.
మనం ఇప్పుడు
temple లోకైతే ఎంటర్ అయిపోయాము. ఒక్కసారి లోపల చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది. ఈ temple కి ఎవరైనా వెళ్ళకపోతే ఒక్కసారి వెళ్ళండి, మీ అందరికి కూడా తప్పకుండా నచ్చుతుంది. మీ అందరి కోరికలైతే నెరవేరుతాయి.
ఇది
వచ్చేసి గోశాల అండి. ఇక్కడ చూడండి గోమాతల దర్శనం కూడా దొరుకుతుంది.
ఇప్పుడు
ఇప్పుడు నేను చెప్పే మాట వింటే మాత్రం మీరు నిజంగా ఆశ్చర్యపోతారు.
అదేం
ఏంటంటే ఇక్కడ సిద్ధి వినాయక స్వామి వెలిసినప్పుడు అడుగున్నర అడుగులు మాత్రమే ఉండేవాడు.
కానీ
ఇక్కడ స్వామివారు రోజు రోజుకు పెరుగుతూ ఐదున్నర అడుగులకైతే చేరుకున్నాడు.
ఇదేంటి
స్వామివారు పెరగడం ఏంటి అని నమ్మలేకపోతున్నారు కదా, కానీ ఇక్కడికి వచ్చిన వారికి తప్పకుండా తెలుస్తుంది.
ఇలా
స్వామివారు మన కళ్ళ ముందే పెరుగుతూ ఎన్నో మహిమలైతే చూపెడుతున్నాడు.
ఇలా
ఇలాంటి స్వామివారి దగ్గరికి వెళ్ళి మనం ఒక్కసారి దర్శించుకుంటే మనకు ఎలాంటి కోరికలైనా తప్పకుండా నెరవేరుతాయనే నమ్మకం అయితే ఇక్కడి భక్తులకైతే ఉంటుంది.
ఉంది.
ఒకసారి ఈ temple వ్యూ అంతా చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో.
చూసారు కదా, ఇదంతా కూడా temple లోపలండి. ఇక్కడ చూడండి, ఒక్కసారి ఆరతి అయిన తర్వాత మాత్రం గర్భగుడిలోకి అయితే ప్రవేశం అయితే ఉండదు. ఇక్కడ స్వామి వారికి ప్రతి మంగళవారం ప్రత్యేక పూజలు అయితే జరిపిస్తారు.
ఇక్కడ అంటారు
అంతేకాకుండా చాలా దూరం నుండి చాలా మంది భక్తులైతే కాలినడకన వచ్చి సంకటహర చతుర్థి నాడు ఈ విఘ్నేశ్వరుణ్ణి అయితే దర్శించుకుంటారు.
సంకటహర చతుర్థి
చతుర్థి నాడు స్వామివారిని దర్శించుకోవడం అయితే చాలా కష్టం. ఆ రోజు చాలా మంది భక్తులైతే వస్తారు. ఇప్పుడు మనం గర్భగుడిలో ఉన్న శ్రీ siddhi వినాయక స్వామి దర్శనం అయితే చేసుకుంటున్నాము.
ఇప్పుడు ఇక్కడ
శ్రీ siddhi వినాయక స్వామి దక్షిణాభిముఖుడై ఉంటాడు.
ఇక్కడ
ఈ ఫస్ట్ టైం కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే వినాయకుడు పెరుగుతున్నాడు అంటే మాత్రం నిజంగా ఆశ్చర్యపోతారు. కానీ అదే నిజమండి.
వినాయక
చవితి ఉత్సవాలకు మాత్రం ఈ ఆలయం అయితే చాలా ప్రత్యేకత ఉంటుంది.
భక్తి
భక్తుల కోరికలను తీర్చే దైవంగా లంబోదరునికి ఇక్కడ వేడుకుంటే మనకు అంతా మంచి జరుగుతుందని ఇక్కడి భక్తులందరూ కూడా నమ్ముతారు.
నేను
చెప్పడం కాదు, కానీ మీలో ఎవరైనా ఈ temple కు వెళ్ళకపోతే ఒక్కసారి వెళ్ళి చూడండి. మీ అందరికి కూడా తప్పకుండా మంచి పాజిటివిటీ ఫీలింగ్ అయితే వస్తుంది. ఇలా మాతో పాటు మీ అందరు కూడా పెరుగుతూ ఉండే శ్రీ siddhi వినాయక స్వామి దర్శనం అయితే చేసుకున్నారు కదా.
ఇలా ఇక్కడ
భక్తులందరూ కూడా తమ కోరికలు నెరవేరేందుకు స్వామి వారికి ఇలా ముడుపులైతే కడతారు.
చూ
చూసారు కదా పూర్తి వీడియో. ఇలా స్వయంభుగా వెలిసిన శ్రీ siddhi వినాయకుని స్వామి దర్శనం అయితే చేసుకున్నాము.
ఈ వీడియో మీకు.
మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి. Please subscribe to our channel. Thanks for watching my video. Thank you.